హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. శ్రావణ మాసంలో కానీ లక్ష్మీ పూజలు మనం ఎప్పుడు చేసినా చిన్న చిన్న లక్ష్మీదేవి విగ్రహాలను అయితే పూజలో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటి విగ్రహాలు పెట్టుకునేటప్పుడు చిన్న పీటలు కానీ లేదంటే ఇలా కాయిన్స్తో లోటస్ ఫ్లవర్ని కనుక చేసుకొని ఆ ఫ్లవర్లో లక్ష్మీదేవి అమ్మవారిని మనం కూర్చోబెట్టుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది చూడడానికి. సో కాయిన్స్తో మనం లోటస్ ఫ్లవర్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలని వీడియోలో చూసేద్దాం రండి. అంతకుముందు మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కాయిన్స్ బౌల్ కోసం అయితే నేను ఇక్కడ చూడండి ఏం తీసుకున్నానంటే, నేను కాయిన్స్ బౌల్ కోసం మనం ఒక బౌల్ని తీసుకుని సరిపోతుంది. స్టీల్ బౌల్ లేదంటే ఇంకా బ్రాస్లో కూడా ఉంటాయి బౌల్స్, అలాంటివి తీసుకుని సరిపోతుంది. లేదంటే ఇలా కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, కొబ్బరి చిప్ప కరెక్ట్గా మిడిల్కి కట్ చేసిన కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దానిపైన ఉన్న పొట్టంతా క్లీన్గా తీసేసుకోవాలి. తర్వాత కాయిన్స్ లోటస్ ఫ్లవర్ కోసం కాయిన్స్ని తీసేసుకోవాలి. 1 రూపీ కాయిన్ కానీ, 2 రూపీస్ కాయిన్స్ కానీ, 5 రూపీస్ ఏవైనా సరే కాయిన్స్ని సరిపడా కాయిన్స్ని తీసేసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కాయిన్స్ బౌల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా నేనైతే ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దానిపైన ఉన్న పొట్టునంతా క్లీన్గా తీసేసి తర్వాత ఒకటి డబల్ టేప్ ఉంటుంది కదండి, డబల్ టేప్ తీసుకున్నాను. మనం రెండు రకాలుగా ఈ కాయిన్స్ బౌల్ని తయారు చేసుకోవచ్చు. డబల్ టేప్తో అతికించి కాయిన్స్ బౌల్ని తయారు చేసుకోవచ్చు. లేదంటే ఇలా గ్లూ స్టిక్ ఉంటుంది కదండి, దాంతో కూడా మనం బౌల్ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను డబల్ టేప్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. డబల్ టేప్ని తీసుకొని ఆ విధంగా కొబ్బరి చిప్పకు వన్ సైడ్ అతికించి ఇంకా మిగతా సైడ్ మనం కాయిన్స్ని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా అతికించుకోవాలి. ఫస్ట్ అయితే పైనుంచి అతికించుకుంటూ రావాలి. ఇలా రౌండ్గా అతికించుకుంటూ తర్వాత మిడిల్లో కూడా మనం వన్ బై వన్ మళ్ళీ రౌండ్గా మిడిల్ భాగంలో అతికించుకుంటూ రావాలి. కాయిన్కి కాయిన్కి మధ్యలో అతికించుకుంటూ వస్తే మనకి ఫ్లవర్ షేప్ వస్తుంది. ఈ విధంగానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే గ్లూ గన్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, నేను గ్లూ గన్తో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. డబల్ టేప్ కంటే గ్లూ గన్తో ప్రిపేర్ చేసుకుంటే కాస్త గట్టిగా ఉంటుంది, అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత మనం తీసేయాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా ఇలా తీసేస్తే వస్తుంది. చూడండి, గ్లూ గన్ని ఉంటే గ్లూ గన్ని తీసుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఒకవేళ గ్లూ గన్ లేనట్టయితే ఇలా గ్లూ గన్ స్టిక్ ఉంటుంది కదండి, ఆ గ్లూ స్టిక్ని తీసేసుకొని దాన్ని దీపానికి కొద్దిగా చూపిస్తే అది అలా మెల్ట్ అవుతుంది. తర్వాత కొబ్బరి చిప్పకి పైన అతికించుకొని వెంట వెంటనే మనం కాయిన్స్ని అతికించుకుంటే ఈజీగా అతుక్కుంటాయి, చాలా స్టిఫ్గా ఉంటాయి, అస్సలు ఊడిపోవు, చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా కూడా మనం లోటస్ ఫ్లవర్ని తయారు చేసుకోవచ్చు కాయిన్స్తో, చాలా అందంగా ఉంటుంది.
మనం ఈ విధంగా గ్లూ స్టిక్ని దీపానికి పెట్టి పెడుతుంటే కాస్త బ్లాక్గా అనిపిస్తుంది కదా, కానీ అది ఏం పర్వాలేదు, ఏం కాదు, అది కనిపించకుండా వెళ్ళిపోతుంది. మనం తీసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే గ్లూ గన్తో కూడా అతికించుకోవచ్చు. గ్లూ గన్తో అతికించుకుంటే ఇలా బ్లాక్ అవ్వదు. ఇంకా గన్ను లేదు అనుకుంటే ఈ విధంగా దీపానికి గ్లూ స్టిక్ని మెల్ట్ చేసుకుంటూ అతికించుకోవచ్చు. ఈ విధంగా కాయిన్స్ అన్నింటినీ రౌండ్గా అతికించుకుంటూ రావాలి. నెక్స్ట్ లెవెల్లో వచ్చేసి కాయిన్కి కాయిన్కి మిడిల్లో అతికిస్తే ఫ్లవర్ షేప్ బాగా వస్తుంది. సో ఇలా కొబ్బరి చిప్పతో అయినా చేసుకోవచ్చు, లేదంటే స్టీల్ బౌల్స్ ఉంటాయి కదండి, చిన్న సైజ్ స్టీల్ బౌల్స్ కానీ ఇంకా బ్రాస్ బౌల్స్ కానీ ఏదైనా సరే మనం ఈ విధంగా కాయిన్స్ బౌల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి ఇక శ్రావణ మాసం అయితే వస్తుంది కదండి, ఇంకా పూజలో కూడా వరలక్ష్మి అమ్మవారిని చిన్న చిన్న విగ్రహాలు ఉంటే విగ్రహాలని కూడా మనం పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ విధంగా కాయిన్స్ లోటస్ ఫ్లవర్ని తయారు చేసుకొని ఆ ఫ్లవర్లో అమ్మవారిని కూర్చోబెట్టుకొని పూజ చేసుకుంటే చూడడానికి అలంకరణగా చాలా బాగుంటుంది అండ్ చాలా అందంగా కనిపిస్తుంది. తర్వాత ఖచ్చితంగా కాయిన్స్తో లోటస్ ఫ్లవర్ని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలని అయితే ఏమీ చెప్పట్లేదు, బట్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అందంగా చూడటానికి. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేసుకొని మనం పూజలో పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన డబ్బులు మనకి అమ్మవారే కదండి, కాబట్టి డబ్బులతో ఈ విధంగా అందంగా అలంకరణ చేసుకోవడంలో తప్పు లేదు కదా. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు చేసుకోవచ్చు, బట్ ఖచ్చితంగా చేసుకొని పెట్టుకోవాలని అయితే ఏమీ చెప్పట్లేదు. కానీ చూడడానికి చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కాయిన్స్తో లోటస్ ఫ్లవరే కాకుండా కాయిన్స్తో అమ్మవారికి మాలలు కూడా తయారు చేస్తారు కదా, ఆ విధంగా మాలల్ని కూడా చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ మాల ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియో షేర్ చేస్తాను. సో ముందుగా అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లోటస్ కాయిన్స్తో చేసిన లోటస్ బౌల్ అయితే ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఇంకా ఆ విధంగా రెడీ చేసుకుని దాంట్లో కొన్ని బియ్యాన్ని వేసుకొని అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడటానికైతే. సో పూజలు చేసినప్పుడు ఈసారి ఈ విధంగా చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీకు నచ్చితే కనుక చేసుకోవడం మర్చిపోకండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అన్నపూర్ణాదేవిని కానీ ఇంకా లక్ష్మీదేవిని కానీ ఏ దేవినైనా సరే చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. అండ్ మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను కాయిన్స్తో లోటస్ ఫ్లవర్ని ఎలా రెడీ చేశానో. సో వీడియో కనుక మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching my total video.